హలో గైస్, నేను మీ అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది అయోధ్య వ్లాగ్ అన్నట్టు. మనం కాశీ నుంచి డైరెక్ట్గా అయోధ్యకు వచ్చినాం. మనం బస్సులో వచ్చినాం. నైట్ ఆల్మోస్ట్ 3 అలా అవుతుంది. వ్లాగ్ అనేది సింపుల్గా క్యూట్గా ఉంటుంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాం అంటే గైడ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ మాకు కావాలి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంది, ఎస్పెషల్లీ నాకు. అందుకని చెప్పేసి ఒక గైడ్ కావాలని చెప్పేసి చెప్పిన మహికి. అందుకని చెప్పేసి గైడ్ కాల్ చేసినాం. ఆల్రెడీ వస్తున్నా సార్ అని చెప్పేసి చెప్పిండు, వచ్చిండు. అయోధ్యలో ఇదే మన రూమ్ అన్నట్టు. ఇది సపరేట్ రూమ్. కాశీలో షేరింగ్ రూమ్ తీసుకున్నాం. కాశీలో ఒక దగ్గరనే షేరింగ్ రూమ్, తర్వాత మొత్తం సపరేట్ రూమే తీసుకున్నాం. ఇది మన రూమ్. ఆల్రెడీ షార్ట్లో చూసారు. షార్ట్లో మిస్ అయిన వాళ్ళు ఇక్కడ చూడండి. ఈ రూమ్ అయితే మోస్ట్లీ 2K around అలా ఉంటుంది. మేబీ ఒక 500 అటు ఇటు గుర్తులేదు, బట్ 2K ఉంటుంది ఖచ్చితంగా. అండ్ మొత్తం బడ్జెట్ వీడియో చేయమని చెప్తున్నారు. బడ్జెట్ వీడియో ఈ వీడియోస్ అన్ని కంప్లీట్ అయిపోయినాక లాస్ట్లో బడ్జెట్ వీడియో ఎంత అమౌంట్ అయింది, ఎలా అయింది, ఎందుకు వెళ్ళినాం, అంత డబ్బులు మాకు ఎలా వచ్చినాయని కంప్లీట్ ఒక వీడియో చేస్తా. అప్పటి వరకు వెయిట్ చేసేయండి. అండ్ ఇది మన రూమ్. మనకి ఒక bed, sofa set and washroom and balcony. చాలా అంటే చాలా బాగుంది. పీస్ఫుల్గా, నీట్గా, క్యూట్గా అనిపించింది. ఇక్కడైతే ట్రస్టెడే, కొద్దిగా బెటర్ వెళ్ళొచ్చు. కాశీ అయితే చాలా డేంజర్. అయోధ్య డేంజర్ అంటే మరీ అంత కాదు, ఒక 30-70% ఆ టైప్లో ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా మన జాగ్రత్తల్లో మనమైతే ఉండాలి. అండ్ ఇక్కడ మనం అయోధ్యకు వచ్చేసాం గైజ్. మోస్ట్ మోస్ట్ ఎక్సైటెడ్, చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా నేనైతే లిటరల్గా రాముడిని చూడడానికి. అయినా ఫస్ట్ నేను మహిని అడిగిన కోరిక కూడా అదే, అయోధ్యకు తీసుకెళ్ళవా నిన్ను నన్ను అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ గుడి జరిగింది కదా, అప్పుడు నన్ను తీసుకెళ్ళు మహి అని అన్న. అప్పుడు ఆయనకి ఏం చెప్తారు, అంత బడ్జెట్ లేదు, తీసుకెళ్ళలేకపోయిండు. అండ్ మోస్ట్లీ మోస్ట్లీ చాలా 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 ఎక్సైట్ అయిపోయినా నేనైతే అట్లీస్ట్ రాముని చూసినందుకు. చాలా బాగున్నాడు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా నాకంటే ఎక్కువ ఎక్సైట్ అయిపోతారు. రూమ్కి రాగానే పడుకొని తర్వాత లేచి ఫ్రెష్ అయ్యి వెళ్దామని చెప్పేసి మా ఆయన చెప్పి, నేను వినలేదు, నేను అస్సలు పడుకోను, నువ్వు నడు ఫస్ట్ ఫ్రెష్ అవ్వు, రెడీ అవ్వు, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి పట్టుబట్టిన. అసలు పడుకోవడానికి కూడా టైం ఇవ్వలేదు. ఎందుకు నాకు రాముని చూడాలని ఫుల్ ఎక్సైటింగ్ అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా మేము వచ్చేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. చూడండి కోతులు చూడండి ఎన్ని మన ఉన్నాయి. మహి చేతిలో నుంచి పార్సల్ లాక్కొని పోయినాయి తెలుసా. భలే అంటే భలే ఉండే. లిటరల్లీ మొత్తం మన చేతిలో ఏముంటే అవి లాక్కుపోతున్నాయి, బోలెడు ఉన్నాయి. ఇవి చూస్తుంటేనే ఒక వైబ్ వచ్చేసింది లిటరల్గా. చాలా అంటే చాలా ఎక్సైటెడ్ అయింది. చాలా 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 అదృష్టవంతురాలు లిటరల్గా రామాయణ అంత దగ్గర నుంచి చూసిన నేనైతే. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా ఎంతో ఎంతో ఎక్సైటెడ్ నేనైతే బోలెడు పిచ్చి ఎక్సైట్తో వెళ్ళిపోతున్నాను అన్నట్టు. యాక్చువల్గా అయితే మనం రాముడిని దర్శించుకునే ముందు హనుమంతుడు ఇక్కడ ఖచ్చితంగా ఈయన దర్శించుకున్నాకే రాముడిని దర్శించుకోవాలంటే ఎవరన్నా వస్తే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాక తర్వాత అయోధ్యకి వెళ్ళిపోండి. ఎస్, సీతారాముడి దగ్గరకు వచ్చేసినాం. టెంపుల్ ఉంది guys, literally mind blowing, outstanding, marvellous. ఎన్ని వర్డ్స్ ఉంటే అన్ని వేసేసుకోండి. ఇది టెంపుల్ పైన అన్నట్టు. ఇక్కడ మన స్లిప్పర్స్, మొబైల్స్, లగేజ్ మొత్తం కలెక్ట్ చేసుకుంటారు. లోపలికి మొబైల్ అనేది అలౌ చేయరు అన్నట్టు. బట్ టెంపుల్ అయితే చాలా అంటే చాలా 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 బాగుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళేసి రండి. అండ్ ఆల్మోస్ట్ ఫెస్టివల్స్ టైంలో కాకుండా నార్మల్గా వెళ్ళండి. చూడండి గైస్, రెండు కళ్ళు సరిపోతున్నాయి అసలు. ఆ టెంపుల్ ఏంటి, ఆ కట్టడం ఏంటి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా హాఫ్ వర్కే ఉంది. హాఫ్ వర్క్కే మనకి ఇంత మైండ్ బ్లోయింగ్ ఉంటే ఇంకా ఫుల్ వర్క్ అయిపోతే లిటరల్లీ అయోధ్య అంటే ఇంకా సీతారాములు, ఇంకా అంతకు మించి ఇంకొకటి లేదు. సూపర్ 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 ఉన్నాడు అన్నట్టు. అండ్ ఇదిగో రామయ్య, లిటరల్లీ రామయ్య చిన్నప్పుడున్న పిక్, సారీ చిన్నప్పుడున్న విగ్రహం పెట్టిర్రు. అండ్ సీతారాములు పెడితే ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపించింది. బట్ చాలా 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 బాగుంది. అండ్ దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. యాక్చువల్గా అయితే మా అదృష్టం ఏంటంటే మేమే లాస్ట్, మహీతోనే లాస్ట్ అనేది క్లోజ్ చేసేసిర్రు. లిటరల్లీ అదృష్టం అనుకోవాలి, మా వరకే లాస్ట్ అయింది. మహి, నేను ముందున్నాను, మహి వెనకనున్నాడు. అండ్ మహికే లాస్ట్ చేసేసిర్రు. లక్కీ గైస్, నిజంగా మేమిద్దరం చాలా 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 లక్కీ. లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం అన్నట్టు. ఎక్కువ వీడియోస్ ఫొటోస్ తీయనివ్వట్లేదు అన్నట్టు, అందుకే అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాం. ఇది మొత్తం బయట. మళ్ళీ మన చెప్పులు అనేవి కలెక్ట్ చేసుకోవాలి కదా, ఇక్కడ చెప్పులు తీసుకొని వస్తున్నాడు మహి. నేను అక్కడ కూర్చున్నాను, అప్పటికే టైర్డ్ అయిపోయాను. అదిగో అక్కడి నుంచి వస్తుండు చూడండి గైస్, స్లిప్పర్స్ తీసుకొని వస్తున్నాడు అన్నట్టు. జనాలు నిజంగా దర్శనం అయితే చాలా బాగా అయింది, పీస్ఫుల్గా అయింది. హాఫ్ అన్ అవర్ లోపే దర్శనం అయిపోయింది, మా అదృష్టం అనుకోవాలి లిటరల్గా. ఇక్కడ స్లిప్పర్స్ తీసుకొని వచ్చిన గుడ్ హస్బెండ్ నువ్వు అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇస్తున్నా, అందుకే సిగ్గుపడుతున్నాడు అన్నట్టు ఆయన. అండ్ ఇక్కడ చూడండి వెహికల్స్ ఎలా ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి కదా. ఈ వెహికల్లో కూడా ఎక్కినాం, భలే అనిపించింది నాకైతే. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. బయటకు రాగానే ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది అన్నట్టు, 10 అలా అవుతుంది. ఎండ బాగుంది, ఫుల్ ఆకలిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి ఇడ్లీలు భలే వెరైటీగా చేశారు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఇడ్లీలు దోశ చూడడానికి అంత టెంప్టింగ్ ఉంది. అమ్ముగా కుమ్మేసినావు అని అంటారేమో, అస్సలు బాగాలేదు టేస్ట్ మాత్రం. చట్నీ ఆ సాంబార్ అవి మూడితే దేవుడా అక్కడ ఉన్న వాళ్ళు ఎలా తింటున్నారా బాబు అనిపించింది. మేబీ మన ఫుడ్ని కూడా వాళ్ళు అలాగే ఫీల్ అవుతారేమో. నార్త్ సైడ్ ఫుడ్ అసలు చూడడానికి మాత్రం కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ ఎంత క్యూట్ ఉందో. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే రెండో ముద్ద పెట్టాల్సిన అవసరం లేదు గైస్, అట్లుంది అన్నట్టు. అంత వరస్ట్ వరస్ట్గా డర్టీ డర్టీగా ఉంది గైస్. అందుకే స్లిమ్ అయిపోయిన గైస్ నేను ఆల్మోస్ట్. పిచ్చ అంటే పిచ్చ ఫుడ్ ఎఫెక్ట్ అయితే చాలా పడింది మా ఇద్దరి పైన. ఫుడ్ తినేసి ఇక్కడ ఈ ఘాట్కి వచ్చినాం అన్నట్టు. అంటే మహి మొక్కుకున్నాడు కదా తలనీలాలు ఇవ్వాలి కాబట్టి ఇక్కడికి వచ్చినాం. అండ్ ఇక్కడ కూడా ఇంత పెద్ద ఘాట్ ఉంటుందని చెప్పేసి మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంక ఇక్కడ ఇస్తారో ఈరో నార్మల్ బార్బర్ షాప్లో ఇద్దాం అనుకున్నాం. అక్కడ కనుక్కుంటే ఘాట్ ఉంటుంది అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అని అన్నారు. ఇక్కడికి వచ్చాక చూస్తే వ్యూ అయితే అద్దిరిపోయింది, ఇచ్చిపాడంటే ఇచ్చిపాడుంది, చాలా బాగుంది లొకేషన్ అయి ఉండొచ్చు. ఇంకా నైట్ టైము ఆ వాటర్ వేరే లెవెల్ గైస్, చాలా బాగుంది లిటరల్గా. అబ్బా ఎంత బాగుందో చూడడానికి, రెండు కళ్ళు సరిపోలేవు అనుకోండి. ఒక కామెంట్ వచ్చింది, అమ్ముగా వీడియోస్ అన్ని నువ్వే తీస్తావు కదా, బ్రోతో కూడా తీయించవచ్చు కదా, అప్పుడప్పుడు నువ్వు రిలాక్స్ అవ్వచ్చు కదా అని చెప్పేసి పెట్టింది. మా ఆయన టాలెంట్ మీకు తెలియదు అన్నట్టు. బేసిక్గా నేను అందగత్తెను కాకపోయినా అట్లీస్ట్ నార్మల్గా పర్లేదులే అమ్మాయి చూడొచ్చు అనే రేంజ్లో ఉంటాను. మరీ అంత దారుణంగా అయితే ఉండు, మీరు చూడలేరు కాబట్టి. బట్ మా ఆయన పిక్స్ తీస్తే ఖచ్చితంగా నా పైన నాకే జీవితం మీద విరక్తి పుట్టేటట్టు ఉంటుంది. నేను ఆ ఫోటో చూపించి మహి నిజం చెప్పి నేను ఇంత వరస్ట్గా ఉన్నాను అని చెప్పేసి అంటే బాగానే ఉన్నావు, మరి ఎందుకు పిక్ ఇట్లా తీసినావు అంటే అట్లా తీస్తాడు అన్నట్టు. మన పైన మనకు విరక్తి పుట్టేలా వీడియోలు తీస్తాడు. అందుకే నేను ఆయనకు మొబైలే ఇవ్వను, ఆయనతో అసలు తీయించుకోను నేను.
అయోధ్యలో కూడా గంగాహారతి ఇస్తారు. అక్కడికి వెళ్ళే వరకు ఇక్కడ గంగాహారతి ఇస్తారన్న విషయం మాకు తెలియదు. Literally I'm lucky. And కాశీలో గంగాహారతి చూసినాం, అయోధ్యలో కూడా గంగాహారతి చూసినాం. చాలా అంటే చాలా లక్కీ అనుకున్నాం మేమైతే. లిటరల్గా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోయినాం. సో అందుకని చెప్పేసి మా ఆయనలో ఉన్న టాలెంట్ నేను బయటికి తీయాలనుకోవట్లేదు గైస్. అందుకే ఆయనకి ఇవ్వను నేను. జస్ట్ నువ్వు కెమెరా ముందుండు, కెమెరా వెనుకుండి నేనే చేసుకుంటానని. వీడియోస్ ఎడిటింగ్ కూడా, అంటే స్టార్టింగ్ వీడియోస్ ఎడిటింగ్ నాకు తెలియదు, ఆయనే చెప్పిండు. ఇప్పుడు ఆయనకే చెప్పే స్టేజ్కి వెళ్ళిన అన్నట్టు. నేను ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసినా, వీడియోకి ఏదైనా సాంగ్ చెప్పినా, ఏదైనా తమ్నేల్ చెప్పినా నాకు అస్సలు నచ్చనే నచ్చదు. నన్ను ఎందుకు అడుగుతావే, నేను చెప్పింది అసలు పెట్టను కూడా పెట్టవు, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతావు, నన్ను ఎందుకు కదుపుతావు అని చెప్పేసి గొడవ పెట్టుకుంటాడు. అంటే ఒక్కసారైనా నేను సాటిస్ఫై అయ్యేటట్టు చెప్తాడేమో, నేను సాటిస్ఫై అయ్యేటట్టు వీడియో తీస్తాడేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తా. ఆయన చేయడు, అందుకే నాకు నచ్చదు. అందుకే నేను ఆయనకు అసలు ఏం కూడా చెప్పను. నా వీడియోస్ నేనే తీసుకుంటా, నేనే ఎడిట్ చేసుకుంటా, నేనే సాంగ్ సెలెక్ట్ చేసుకుంటా. అలా అని అతనిలో టాలెంట్ లేదని కాదు, వేరే విషయాలలో టాలెంట్ చాలా అంటే చాలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మేము ఇంత జర్నీ చేసినాం కదా, ఎక్కడ కూడా నేను వెయిట్ చేయలేదు. I mean tickets book చేయడం కానీ, రూమ్స్ బుక్ చేయడం కానీ, గైడ్ బుక్ చేయడం కానీ, నేను ఇలా దిగానో లేదో ఆన్ the స్పాట్లో ఆటోస్ ఉండడం అన్నీ ఆన్ the స్పాట్లో బుక్ చేస్తాడు. చాలా అంటే చాలా నాలెడ్జ్. ఇన్ని స్టేట్స్ తిరిగి వచ్చినా ఎక్కడ ఇంత కూడా సఫర్ అవ్వలేదు నేను, ఇరిటేట్ కూడా అవ్వలేదు. జర్నీస్ అయ్యి ఉండొచ్చు, అంతా సాఫీగా అయిపోయింది. సో ఆయనకు అందులో నాలెడ్జ్ ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో నాలెడ్జ్ ఉంటుంది కదా. ఇట్లా ఫ్లోయిడ్గా మాట్లాడి కూడా మాట్లాడాడు. అందుకే నేను ఆల్మోస్ట్ ఆయనకి, నాకు హెల్త్ ఇష్యూ ఉన్నా ఏమున్నా ఆయన మాట్లాడుతూ ఉంటే నాకే అనిపిస్తుంది, మహి కొద్దిగా ఫాస్ట్గా మాట్లాడు మహి, వాళ్ళకి ఇరిటేషన్ వస్తే కొద్దిగా నార్మల్గా మాట్లాడాలంటే ఆయన అచ్చ తెలుగులో మాట్లాడడానికి వెళ్తాడు అన్నట్టు. మనలాగా ఇట్లా ఫ్లోయిడ్గా నార్మల్గా నార్మల్ స్లాంగ్లో మాట్లాడాడు. అందుకని చెప్పేసి వీడియోస్లోకి నేను వస్తే నువ్వు మాట్లాడుకోపో, కావాలంటే నేను నించుంటా, నేను అటుంటా ఇటుంటా, నువ్వే నా పైన అరుస్తావు అది ఇది అనేసి అంటూ ఉంటాడు అన్నట్టు. ఆయనకున్న టాలెంట్ వేరు, అందుకని చెప్పేసి ఎక్కువ వీడియోస్లలో ఇక్కడ లిటరల్గా చెప్పాలంటే నేను రాముడిని చూడగానే ఫుల్గా ఏడ్చేసిన. ఎందుకు ఏడ్చినావు అమ్మగారు నన్ను అడగొద్దు, ఎందుకంటే నాకు కూడా రీజన్ తెలియదు. ఇట్లా వాటర్ వస్తూనే ఉన్నాయి, ఏడుస్తూనే ఉన్నా. మహి బయటకు వచ్చేసి ఏంది ఇది హ్యాపీ టీయర్స్ అనేసి అడుగుతున్నాడు. ఏమో నాకు కూడా తెలియదు, కానీ ఫుల్ ఏడుపు వస్తుంది. ఆయన ప్రాబ్లమ్స్ అన్ని ఇట్లా గుర్తొస్తున్నాయి నాకైతే. పాపం అక్కడ ఏం చెప్తారు, అడవిలలో పోయిండు, అవి ఇవి, మదర్స్కు దూరం అయిపోయిండు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లలో అట్లుండు కదా. ఏమో సడన్గా టక టక టక్ గుర్తొచ్చి ఫుల్ ఏడుస్తూనే ఉన్నా. ఎందుకు ఏడుస్తున్నా, ఇది హ్యాపీ టీయర్సా ఏంది సాడా ఏందంటే నాకు కూడా తెలియదు మహి, నన్ను అడక్క, అసలు నాకు ఫుల్ ఏడుపు వస్తుందని లిటరల్ ఒక 20 మినిట్స్ అక్కడే టెంపుల్ లోపల కూర్చొని ఏడుస్తున్నా. నేను ఏడుస్తున్నా అని చెప్పేసి మమ్మల్ని వాచ్మెన్ బయటకు కూడా పంపించలేడు, అక్కడే కూర్చున్నాం. ఇంకా మళ్ళీ అంత నార్మల్ అయినాక లోపలికి వచ్చింది. ఇక్కడ వెహికల్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, నాకు భలే అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం చూసిన. నిజంగా మనం మన స్టేట్ అనేది దాటితే చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్స్ ఉంటాయి అన్నట్టు గైస్. మొత్తం తిరిగేసి దర్శనం అంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసి రూమ్ అనేది వెకెట్ చేసేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ అండ్ ప్రయాగరాజ్ వెళ్తున్నాం అన్నట్టు. అండ్ వీడియో ఎలా అనిపించింది మీకు, నచ్చిందా నచ్చలేదా, బాగుందా బాగాలేదా? పోనీ మన వీడియోస్ వల్ల ఇంతకు ముందంటే నార్మల్ డైలీ వ్లాగ్స్ వల్ల ఇరిటేట్ అయ్యి ఉంటారు, ఇప్పుడు వీడియోస్ వల్ల ఏమన్నా చేంజ్ ఉందా లేదా? అండ్ మీరు మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు.
రూమ్ వెకేట్ చేసి వెళ్తున్నాం. మార్నింగ్ టిఫిన్ కూడా సరిగ్గా చేయలేము, తినబుద్ధి కాలేదు అస్సలు, అంటే అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ కొద్దిగా లంచ్ అయినా చేద్దాము, ట్రైన్లో మళ్ళీ ఫుడ్ ఉంటుందో ఉండదో, నచ్చుతుందో నచ్చదో అని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. మార్నింగ్ అయితే అసలు సరిగ్గా తినలే, పడేసినాం. అవి చూడడానికి అంత కలర్ఫుల్గా ఉన్నాయి కానీ అస్సలు అంటే అస్సలు తినబుద్ధి కూడా కాలేదు. అస్సలు అటు వైపు కూడా చూడబుద్ధి కూడా కాలేదు గైస్. ఆ చట్నీ, అది ఆ రసం అసలు చెప్పలేనులే. ఇదిగో రైస్ చూడండి ఎట్లుంది. ఇది తెలుగు హోటల్ అన్నారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే ఫుడ్ ఎట్లుంది చూడండి గైస్. ఒక రెండు ముద్దలు పెట్టుకొని ఇది కూడా ఇక్కడే వదిలేసి వచ్చినాం చూడండి గైస్. ఫుడ్ చూడండి ఎట్లుంది, ఎంత అసలు ఏమనాలో కూడా అర్థమవుతలేదు. ఫుడ్డే సరిగ్గా లేదు అస్సలు ఇక్కడ మొత్తం. ఇది అయోధ్యలో రైల్వే స్టేషన్ అన్నట్టు. వెయిటింగ్ హాల్స్ లేవు, ఏం లేవు, నార్మల్ చైర్స్ కూడా లేవు. అందరూ ఒక దగ్గర కూర్చున్నారు. అంటే అందరు ఈక్వల్ అని చెప్పడానికి ఇట్లా పెట్టిర్రేమో నేను అంటున్నానులే గైస్, వాళ్ళు ఎలా పెట్టారు నాకు తెలియదు. కానీ మన ట్రైన్ ఎక్కేస్తున్నాం చూడండి, పైన సీట్లు వచ్చినాయి అన్నట్టు మనకి ఇక్కడ. మనం వెళ్ళేటప్పుడు 3 టైర్ ఏసీ వెళ్ళినాం కదా, ఇది 2 టైర్ ఏసీ అన్నట్టు. ఇది కొద్దిగా ప్రైవసీ ఉంటుంది, బాగుంటుంది. కర్టన్స్ వచ్చేసి I mean చాలా కొద్దిగా అమౌంట్ ఎక్కువ ఉంటుంది. 3 టైర్ కంటే 2 టైర్ ఎక్కువ ఉంటుంది. 1 టైర్ అంటే మనకే ఏమంటారు సపరేట్గా క్యాబిన్ అనేది ఇస్తారు అన్నట్టు. దీంట్లో చాలా ప్రైవసీ ఉంటుంది, ఎవరిని ఎవరు చూడాల్సిన అవసరం లేదు, డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా అఫీషియల్గా నీట్గా బాగుంటుంది అన్నట్టు. మాకు పైన సీట్సే వచ్చినాయి, ఆన్ the స్పాట్లో బుక్ చేసినాం కదా మేము, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసినాం. అండ్ తత్కాల్ కాకుండా ఎమర్జెన్సీలో బుక్ చేసినాం కాబట్టి మాకు ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయింది. ఆ అమౌంట్ గురించి కూడా చెప్తాను. ఇక్కడ నుంచి మనం ప్రయాగరాజ్ వెళ్దాం. అండ్ ఇక్కడ చూడండి కర్టన్స్ అన్ని ఎట్లున్నాయి, మొత్తం అన్ని క్లోజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఎవరి ఎవరి తలనొప్పి ఇంకొకరికి ఎవరికి వద్దు, ఏం అవసరం లేదు. ఈ జర్నీ అయితే హ్యాపీగా సాగిపోయింది చూడండి. ఇట్లా కర్టన్ ఫుల్గా వేసేసినాం అనుకోండి, ఏది ఉండదు, ఇంకెవరి గురించి ఎవరు పట్టించుకోరు. నార్మల్ ఏసీలో కొద్దిగా ఇరిటేట్ అయ్యాం, బట్ ఈ ఏసీ అయితే ఓకే డన్, ఏం ప్రాబ్లం లేదు. అండ్ 1 టైర్ ఏసీ ఉంటుంది, అది కూడా మన ఛానల్లో చూద్దురు. అండ్ అంతకుముందు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And thank you so much your love and support. And comment బాక్స్లోకి వచ్చేసేయండి, మాట్లాడేసుకుందాం. Love you all.